అస్సలం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం చూస్తున్నాం రోజు రోజుకి ఈ మీడియా విలువలు అనేవి ఏ విధంగా దిగజారిపోతున్నాయో. మొన్నదాకా పవిత్ర జయరాం మరియు చంద్రకాంత్ పిల్లల్ని శవాల దగ్గర ప్రతి ఒక్క చోట చిత్ర విచిత్ర రిపోర్టింగ్ చేస్తూ కాసుల వేటకు దిగజారిన యూట్యూబ్ మరియు తదితర మీడియా ఛానల్స్ ఇప్పుడు మళ్ళీ ఏదైతే హేమ గారు ఉన్నారో, తను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనాలా, కామెడియన్ అనాలా, ఏదైతే హేమ గారు ఉన్నారో ఇప్పుడు రెగ్యులర్గా ఏదైతే వీడియోస్ వేసుకుంటూ అవి సాగిస్తున్నారు. నాకు ఒక అర్థం కాని విషయం ఏమిటంటే, యూట్యూబ్లో ముఖ్యంగా ఎప్పటి నుంచి అయితే ఈ థంబ్నైల్స్ మరియు ఈ విధమైన పిచ్చి పిచ్చి ట్యాగ్ లైన్స్ ఇస్తూ ప్రజలను ఆకర్షిస్తూ ఏదైతే కాసుల వేట పడుతున్నారో అది నేను ముందు నుంచే చెప్తాను. ఇటువంటి ఛానల్స్ వల్ల సమాజంలో చాలా దుష్ప్రభావం పడుతుంది. చాలా ముఖ్యంగా యువత అనేవారు చాలా పెడదోవ పడుతున్నారు. మరియు సమాజంలో మీడియా అంటే నేను ప్రతిసారి ఏ విధంగా అయితే చెప్తానో ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అండి. Legislature, executive, judiciary three main important organs of the state అయితే media fourth pillar of democracy. అయితే ఇటువంటి మీడియాని కూడా ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఎప్పటి నుంచి అయితే వచ్చాయో ఆ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత మనం గమనించాము, ఆ పవిత్ర జయరాం గారు మరియు ఆ చంద్రకాంత్ చనిపోయిన తర్వాత వారి పిల్లలను కూడా సమాధుల దగ్గర, శవాల దగ్గర ఎక్కడ కూడా రిపోర్టింగ్ వదలలేదండి. ఆ రిపోర్టింగ్ కూడా మనం సమాజానికి ఏం సమా సందేశం ఇస్తున్నాం అనేది కూడా చూడట్లేదు. చిత్ర విచిత్రమైన మాటలు, చిత్ర విచిత్రమైన మ్యూజిక్లు, ఈ ఈ ముఖ్యంగా ఈ పెయిడ్ ఇంటర్వ్యూస్, ఈ పెయిడ్ న్యూస్, ఈ చెత్త న్యూస్, వీటన్నిటి వల్లనే. ఎందుకంటే ఇదంతా జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన చిన్నప్పుడు నైంటీస్లో మనం ఒకసారి గమనిస్తే న్యూస్ ఛానల్స్ అనేవి ఎలా ఉండేయంటే కేవలం ఒక గంట న్యూస్ వచ్చేది, మిగతా అన్నీ వేరే కార్యక్రమాలు వచ్చాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇరవై నాలుగు గంటలు న్యూస్ ఛానల్స్ అయిపోయేసరికి ప్రతిదీ న్యూస్ ఉన్నా లేకపోయినా దాన్ని పుట్టించి మసాలా యాడ్ చేసి ప్రతిదీ. ఇప్పుడైతే ఇప్పుడు హేమా గారి ఏదైతే ఎపిసోడ్ నడుస్తుందో కొంతమంది తను బీజేపీ అని యాడ్ చేసేస్తారు, కొంతమంది ఆమె మీద వ్యక్తిగత కక్షలు ఏమైనా ఉంటాయి వేసేస్తారు. ఇప్పుడు హేమా గారు drugs తో పట్టుబడ్డారా పట్టుబడలేదా అవన్నీ పక్కన పెడితే అసలు తను ఒక్కరి మీద ఎన్ని న్యూస్ ఏదైతే థంబ్నైల్స్ వైరల్ చేసుకుంటూ లైవ్లు ఇస్తూ తన వీడియోస్ షేర్ చేసుకుంటూ అసలు ఎంత చిత్ర విచిత్రంగా ఉందంటే దానివల్ల ఏం సందేశం వస్తుంది చెప్పండి. హేమ అనే టార్గెట్ చేసుకుంటే సరే, హేమ గారి రోల్ కూడా ఉంది, తను కూడా అటువంటి వీడియోలు చేసి రిలీజ్ చేయకుండా ఉండాల్సింది. తను కూడా అటెన్షన్ గ్రాబ్ చేసుకునే పనిలో హేమ గారు అరెస్ట్ అవ్వడం, ఇటువంటి ఇష్యూస్ అవ్వడం, పోలీస్ కంప్లైంట్స్ అవ్వడం ఇదంతా కొత్త కాదు. కానీ ఇక్కడ హేమ గారి మీద అటెన్షన్ అంతా పెట్టేసి మీరు గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే ముఖ్యమైన drugs అంశంలో ఏదైతే రేవ్ పార్టీ కల్చర్కి వ్యతిరేకంగా పోరాడాలో దాన్నంతా కప్పిపెట్టేస్తున్నారు. అటెన్షన్ మొత్తం హేమ గారి వైపు డైవర్ట్ చేసేస్తూ అసలు మెయిన్ మీడియా రోల్ ఉండాల్సింది ఈ రేవ్ పార్టీల కల్చర్ ఎందుకు వస్తుంది, ఈ drugs అనేవి ఎందుకు ఇంతగా యువతలో మరియు ఎవరైతే బాధ్యతాయుతమైన సినీ సినీ ఇండస్ట్రీలో ఉన్నారో వాళ్ళు కూడా ఇటువంటి వాటికి బాగా బానిసై అలవాటైపోయి మాట్లాడితే ఎప్పుడైతే drugs సంభాషణ వస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఈ సెలబ్రిటీస్ లేదా ఈ లేదా ఇండస్ట్రీకి, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ పేర్లు ఎందుకు వస్తున్నాయి, అటువంటి వాటి గురించి ఫోకస్ వదిలేసి ఎడా పెడా హేమా గారిదే వేసుకుంటూ పోతున్నారు. అయితే ఇలానే ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ మరియు అన్ప్రొఫెషనల్ ఏదైతే రిపోర్టర్స్ అని చెప్పు, ఏదైతే ఇంటర్వ్యూవర్స్ అని చెప్పి వస్తున్నారో వారి వల్ల ఏమవుతుందంటే పెయిడ్ ఇంటర్వ్యూస్ వల్ల మరియు పెయిడ్ న్యూసెస్ వల్ల చిల్లర చెత్త అసలు దేనికి పనికిరాని న్యూస్ వల్ల ఆ సమాజంలో తప్పుడు సందేశం వెళ్తూ అసలు ఏ సందేశం ఇవ్వాలి ఇస్తున్నారు అనేది కూడా గ్రహించలేనంతగా ఆ జనాలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మనం ఏం చేయలేస్తాము, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు గమనిస్తున్నారు, మనం ఎటువంటి మ్యూజిక్ కానీ ఎటువంటి ఫేక్ థంబ్నెయిల్స్ కానీ ఎటువంటి ప్రజల్ని ఏమార్చి మభ్యపెట్టి ఫేక్గా లైక్స్ వ్యూస్ పొందే ప్రయత్నం, పాపులారిటీ పొందే ప్రయత్నం అయితే నా ఛానల్కు లేదు, మనకు అంతకన్నా అవసరమే లేదు. కాకపోతే ఏదైతే ట్రెండింగ్ నడుస్తుందో ఫేక్ థంబ్నెయిల్స్ మరియు ఏదైతే ఫేక్ న్యూసెస్ని వైరల్ చేస్తూ ఇప్పుడు ఏదైతే క్యాష్ చేసుకునే శవాల మీద పేలాలు వేరు వేరుకునే విధంగా ఈ యూట్యూబ్ అవి సామాజిక మాధ్యమాలు, మైక్రో బ్లాగింగ్ వెబ్సైట్స్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువైపోయింది. మరీ ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్స్ అనేవి నేనైతే ప్రజలకి సందేశం ఇస్తాను ఎప్పుడు యువతకు మరీ ముఖ్యంగా మీరు ఏదైనా ఛానల్స్ చూస్తుంటే ఖచ్చితంగా అవసరం ఉన్నాయో చూడండి, అనవసరమైనవన్నీ బుర్రలో పెట్టుకొని. మా చిన్నప్పుడు మాకు ఒక సార్ ఉండేవారు, వారు చెప్పేవారు పొల్యూషన్స్లో అన్నిటికంటే డేంజరస్ పొల్యూషన్ ఏది అని అడిగేవారు. అయితే క్లాస్లో స్టూడెంట్స్లో ఒక్కొక్కరు లేస్తూ ఒకరు air pollution, water pollution, noise pollution ఇలా చెప్తే మా గురువుగారేమో ఇవన్నీ పొల్యూషన్లు కాదు, దానన్నిటికన్నా డేంజరస్ పొల్యూషన్ అనేది ఐ పొల్యూషన్ అనేవారు. అంటే ఒక మనిషి ఏదైతే కళ్ళతో చూస్తాడో అది బుర్రలో ఎక్కించుకొని తన జీవితంలో దాన్ని అమలు పరిచే విధంగా తడు అతడు ఆ వైపు కేంద్రీకృతుడైపోతాడు. అందుకోసమే ఏదైతే మనం చూస్తామో అది మన మనసు మరియు మన జీవితంలో కూడా అది రియాలిటీలో వచ్చేయవచ్చు. అందుకోసమే నెగిటివ్ న్యూసెస్ కానీ చెత్త ఫేక్ న్యూసెస్ కానీ వీటన్నిటిని పట్టించుకొని ఉంటే ఖచ్చితంగా మన జీవితాలు కూడా టైంపాస్ జీవితాలుగా మారిపోయి మనం అనవసరమైన టెన్షన్స్, అనవసరమైన న్యూస్, అవసరం లేని అన్నీ పట్టించుకొని బీపీలు, షుగర్లు, టెన్షన్లు తెచ్చుకోవడం తప్ప వేరేదే ఉండదు. నేను చెప్పాను కదా ఇంతకుముందు న్యూస్ అంటే కేవలం ఒక గంట వచ్చేది, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మసాలా పుట్టించేసి ప్రతిదీ న్యూస్ అయిపోయింది. మీరు చూశారు కదా పవిత్ర జయరాం మరియు చంద్రకాంత్ ఏదైతే చనిపోయారో వారి పిల్లల దగ్గర, శవాల దగ్గర, వాళ్ళ ఇళ్ళ దగ్గర అసలు ఏం న్యూస్ అడుగుతున్నారు, ఏం చెప్తున్నారు, అది అక్రమ సంబంధమా, సహజీవనం అసలు అలాంటిది ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి కల్చర్ వస్తుంది, పవిత్ర సంబంధాలన్నీ ఎందుకు మంటగలిసిపోతున్నాయి అనే ఎగ్జాంపుల్ కన్నా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని హీరోలుగా, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని హీరోయిన్లుగా ఇలా చూపించేస్తూ ఎవరి జీవితాలైతే నాశనం అయిపోతున్నాయో, శిల్ప శిల్ప ఉంది, శిల్ప చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తన భార్య చంద్రకాంత్ మరియు వీళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, పవిత్ర జయరామ్ గారికి వారి భర్త ఉన్నారు. ఇదంతా అంతా ఒక జనరేషన్ని, ఒక సిస్టమ్నే నాశనం చేసే పనులు జరుగుతున్నాయి. కావున మీడియా ముసుగులో మరీ ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్లో ఏదైతే చెత్త చెదారం వస్తుందో దాన్నంతా మీరు ఫోకస్ చేయకుండా ఏదైతే ముఖ్యమైనవి చూస్తూ మీరు ఇటువంటి వాటి నుండి జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all. నా నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.